స్వాగతం పిల్లలు, ఇది Diwa Kids Stories. ఈరోజు మనం వినబోతున్న కథ దాహంతో ఉన్న కాకి. ఒకప్పుడు ఒక వేసవి రోజు సూర్యుడు మండిపోతున్నాడు. ఎక్కడ చూసినా ఎండిపోయిన భూమి, వాడిపోయిన చెట్లు, ఖాళీ కుండలు మాత్రమే కనిపించాయి. ఒక కాకి చాలా దాహంగా ఎగురుతూ నీళ్లు వెతుకుతూ ఉండేది. కాకి చాలా అలసిపోయింది. చెట్టు మీద నుంచి చెట్టు, ఇంటి మీద నుంచి ఇంటి మీద ఎగురుతూ నీళ్ళని మాత్రం వెతకడం వదలలేదు. కొద్ది సేపటి తర్వాత ఒక తోటలోకి చేరుకుంది. అప్పుడు అది ఒక పెద్ద చెట్టు కింద ఉన్న పాత కుండను చూసింది. ఆహా, చివరికి నీళ్లు దొరికాయి అని సంతోషంగా ఆ కుండ దగ్గరికి వెళ్ళింది. కానీ అందులో నీరు చాలా తక్కువగా ఉంది. కాకి ఆలోచనలో పడింది. ఏం చేయాలి? నీరు ఎలా తాగాలి? అప్పుడు దాని కళ్ళకు పక్కనే ఉన్న చిన్న రాళ్ళు కనిపించాయి. దానికి ఒక తెలివైన ఆలోచన వచ్చింది. కాకి ఒక్కొక్క రాయి తీసుకుని కుండలో వేసింది. రాళ్ళు పడుతుండగా నీరు నెమ్మదిగా పైకి వచ్చింది. చివరికి నీరు కుండ చివరికి చేరింది. కాకి ఎంతో ఆనందంగా నీళ్లు తాగింది. దాని దాహం తీర్చుకుంది. దాని తెలివితేటలతో సమస్యను పరిష్కరించింది. మనం కూడా జీవితంలో ఏ సమస్య వచ్చినా తెలివిగా ఆలోచిస్తే దానికి పరిష్కారం కనుక్కోగలం. మోరల్: తెలివితేటలతో ఏ సమస్యనైనా పరిష్కరించవచ్చు. ఇది మీ Diwa Kids Stories. Subscribe చేయడం మర్చిపోవద్దు.